Dailywear earrings కలెక్షన్స్లో ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ని ఇవాళ ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతున్నానండి. నమస్తే, welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను ది చెన్నై జ్యువెలర్స్కి వచ్చేసానండి. సో చందానగర్ బ్రాంచ్కి అయితే వచ్చాను. లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఈవెన్ మీరు జుమ్కా ప్యాటర్న్లో చూస్తూ ఉంటే కనుక బెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. లైక్ ఎల్లో గోల్డ్లో కావచ్చు, ఈవెన్ స్టోన్ ప్యాటర్న్లో మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఈవెన్ పెద్దవాళ్ళు కనుక స్టడ్ టైప్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే కూడా ఇక్కడ మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. లైక్ మీకు ఇలా సీజర్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా లేదా పర్ల్ ఫినిషింగ్లో ఇవైతే చాలా ట్రెండ్ అవుతున్నటువంటి కలెక్షన్స్. సో ఇలా మనకు ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా ది చెన్నై జ్యువెలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఒకవేళ మేము స్టోర్కి విజిట్ అవ్వలేమండి అనుకుంటే కనుక మీరు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మీకు ప్రైస్ ఎస్టిమేషన్ కూడా ఇస్తారు. అండ్ మీరు ఎంక్వైరీ చేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని స్టోర్కి రావచ్చు. ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్గా ఉండబోతూ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే one by one each and every డిజైన్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
First one చూస్తూ ఉన్నామండి. స్టడ్ టైప్లో లక్ష్మీదేవి అలాగే పర్ల్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. Three point two seven three grams of gold వెయిట్లో వస్తాయండి ఇయర్ రింగ్స్. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో Dailywear పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి జోహాల collections. So four point zero one grams of gold వెయిట్లో ఈ పర్టికులర్ జోహాలు అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కి షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది మీకు తెలియజేస్తారు. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఒకవేళ స్టోర్కి విజిట్ అవ్వడానికి కుదరదు అనుకున్న వాళ్ళు మీరు వీడియో కాల్ త్రూ కూడా డిజైన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ అనేది ఉంటుంది. చాంద్బలి స్టైల్లో లేటెస్ట్ ట్రెండీగా చూస్తూ ఉన్నాము. Dailywear పర్పస్కి కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది డిజైన్ అయితే. అండ్ ఇది one more pattern Lakshmidevi earrings అండి. నెల్లూరు వర్క్ స్టైల్లో వస్తాయి. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. And three point two six five grams of gold వెయిట్లో వస్తాయండి stud type earrings. Next one చూస్తూ ఉన్నాము. జోహాల్లోనే మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకు త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా డిజైన్స్ మనకు జోహాల కలెక్షన్స్లో, అది కూడా లేటెస్ట్ ట్రెండీగా ఉన్నాయి. ఈవెన్ జుమ్కా స్టైల్లో కూడా మనం రెగ్యులర్ వేర్కి సింపుల్గా కావాలి అనుకున్నా మనకు ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ రేంజ్లో మంచి మంచి మోడల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్కి విజిట్ అయ్యి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కాసు టైప్లో డిజైన్ చేసిన మోడల్స్ అనమాట. Two point double nine three grams అండి. సో లక్ష్మీ అమ్మవారి కాసుతో ఈ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా స్టడ్ టైప్లో నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో చాంద్బాలి స్టైల్ లుక్ అనేది వస్తుందండి. టోటల్గా మనకి ఇందులో కూడా పర్ల్స్ని ఇచ్చారు. Three point one five three grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు నెల్లూరు వర్క్లో పికాక్ డీటెయిలింగ్తో ఎలివేట్ అయింది. అండ్ that ఇందులో కూడా మనకు టోటల్ పర్ల్ డ్రాప్స్ అయితే వచ్చాయి.
Three point three two grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము, black stone earrings. So ఇది మనకు ఎల్లో గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. సింపుల్గా ఎవరైతే ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. Four point zero seven grams ఉందండి gold weight. And next one చూస్తూ ఉన్నాము, నెల్లూరు వర్క్ ఫినిషింగ్లోనే ఓన్లీ పింక్ స్టోన్స్ అనేది హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. Three point double three five grams ఉంది gold weight. And next one చూస్తూ ఉన్నాము, ఇది కూడా మనకు నెల్లూరు వర్క్లో వస్తుందండి. సింపుల్ డీటెయిలింగ్ స్టడ్ టైప్లో టోటల్ మువ్వల డ్రాప్స్ కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉన్నాయి. Two point double nine five grams అండి. అన్ని కూడా లైట్ వెయిట్లో Dailywear పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అలాగే లైట్ వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్స్ అనమాట. ఈ డిజైన్ చూసుకున్నట్లయితే ఈవెన్ పిల్లలకు కూడా బాగుంటుందండి. లైక్ పిల్లలకి పెట్టాలి అనుకున్నా కూడా చిన్న చిన్న క్యూట్ డిజైన్స్, ఒకవేళ మీరు స్టోర్కి విజిట్ అయితే ఆ కలెక్షన్స్ని కూడా చూడొచ్చు. లైక్ మీకు వన్ గ్రామ్, టూ గ్రామ్స్ ఆ రేంజ్లో చిన్న పిల్లలకి పెట్టేలాగా సింపుల్ డిజైన్స్ కావాలి అనుకున్న స్టోర్లో అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇవాళ ఎపిసోడ్లో వచ్చేప్పటికి మనం రెగ్యులర్ వేర్కి కాలేజ్ గోయింగ్ వాళ్ళు కావచ్చు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కావచ్చు, లేదా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కావచ్చు, పెద్ద వాళ్ళకి ఇలా నేను డిఫరెంట్ కలెక్షన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేస్తూ ఉన్నానండి. ఈవెన్ స్టడ్ టైప్లో కూడా కొంచెం పెద్దవాళ్ళు పెట్టుకోవాలి అనుకుంటే మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో latest ట్రెండీ కలెక్షన్ ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చు. రెగ్యులర్గా మన channel through nine one six gold jewellery collections branded showrooms నుంచి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటామండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. బెస్ట్ కలెక్షన్స్ని రెగ్యులర్గా మన పేజ్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీ అమ్మవారితో వచ్చాయి. లైటిష్ బ్లాకిష్ షేడ్ని ఇంక్లూడ్ చేస్తూ లీఫ్ డిజైన్ ఫినిషింగ్ ఇచ్చారు. టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చేస్తాయండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము, సింపుల్గా అమ్మవారి డీటెయిలింగ్తో వచ్చాయి. Only emerald stone pearl combination two point eight six grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు టోటల్ బీట్స్ కాంబినేషన్ అనేది ఎలివేట్ అవుతుంది. స్టడ్లో వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. త్రీ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉంది. ఈవెన్ మీకు ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకుంటూ ఉన్న స్టోర్లో డిజైన్స్ ఉంటాయండి. నెక్స్ట్ క్యూట్ jumkas అండి. రూబీ స్టోన్ ఇష్టపడే వాళ్ళకు సో ఈ design three point one six five గ్రామ్స్లో available ఉంది. పర్ల్స్తో వస్తుందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో లక్ష్మీదేవితో ఎలివేట్ అవుతూ వచ్చింది. రెగ్యులర్ వేర్కి బ్లాక్ బీడ్స్ మీద పేరప్ చేసుకోవాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇలా మీకు బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేటువంటి డిజైన్స్లో చాలా మోడల్స్ ఉంటాయండి స్టోర్కి విజిట్ అయితే. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. రెగ్యులర్ డిజైన్ అయినప్పటికీ కొంచెం ఎక్కువగా ఫాస్ట్ మూవింగ్ డిజైన్ అని చెప్పొచ్చు. Three point two seven grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పింక్ అండ్ వైట్ సీజర్స్ కాంబినేషన్లో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. Three point four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. జుమ్కా కూడా చాలా క్యూట్గా వచ్చింది. Dailywear పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఎల్లో గోల్డ్ పాలిష్లో మువ్వల డ్రాప్స్తో వస్తుంది విత్ కెంపులు, పచ్చలు. అండ్ వెయిట్ వచ్చేసి three point nine seven nine grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. సేమ్ డిజైన్లో లక్ష్మీదేవితో కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కెంపు పచ్చ కాంబినేషన్, అలాగే బీడ్స్ కూడా ఆల్టర్నేటివ్గా పింక్ అండ్ గ్రీన్ బీడ్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. అలాగే నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. స్టడ్ టైప్లో గ్రీన్ స్టోన్ కాంబినేషన్, అలాగే సీజెడ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ప్రెసెంట్ ఈ కలెక్షన్ అంతా కూడా the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. సో ఇప్పుడు చూస్తున్నటువంటి డిజైన్స్లో ఏదైనా పర్టికులర్ డిజైన్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. స్క్రీన్ షాట్ని చూపించినట్లయితే మీకు ఆ పర్టికులర్ డిజైన్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా హెచ్యుఐడి హాల్మార్క్తో వస్తుందండి. ఇది one more pattern Lakshmidevi and చుట్టూ అంతా కూడా మనం ఫ్లవర్ ఫినిషింగ్ చూసుకున్నట్లయితే టోటల్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో ఇచ్చారు. Three point eight three grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో లక్ష్మీదేవితో వస్తుంది. Three point eight three grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ డిజైన్ అండి. కెంపులు పచ్చలు కాంబినేషన్ ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. ఇంతకుముందు మనం సేమ్ డిజైన్లో మనం రూబీ స్టోన్ కాంబినేషన్ చూసాము. అదే ప్యాటర్న్లోనే ఓన్లీ ఎమరల్డ్ స్టోన్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. Three grams of gold weight ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా సింపుల్గా నెల్లూరు వర్క్ స్టైల్లో వస్తుంది విత్ పర్ల్ డ్రాప్స్ అండి. వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ వన్ గ్రామ్స్లో వస్తుంది. సో నేను గ్రాస్ వెయిట్ అండ్ నెట్ వెయిట్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉన్నానండి. మీకు నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ అయితే చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. సో లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్లో ఇంతకుముందు మనం గ్రీన్ స్టోన్ చూసాము. ఇది రూబీ స్టోన్ కాంబినేషన్ అండి. ఇలా మీకు కలర్ ఆప్షన్లో కూడా డిజైన్స్ ఉంటాయి. కొంచెం యూనిక్గా డిఫరెంట్గా కావాలి పిల్లలకైనా సరే, లేదా ఆఫీస్ గోయింగ్ మనం రెగ్యులర్ వేర్కి ఎవరికైనా సరే సింపుల్గా కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయండి స్టోన్ ప్యాటర్న్. అండ్ స్టడ్ టైప్లో చూస్తూ ఉంటే కనుక ఇలా పెద్దవాళ్ళకు కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో ఉన్నాయి. At the same time latest ట్రెండీగా మరికొన్ని డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో వస్తుంది. బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో డిజైన్ చేశారండి. Four point one seven grams ఉంది గోల్డ్ వెయిట్. నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. సో నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా లక్ష్మీదేవితో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. And two point nine zero four grams ఉందండి గోల్డ్ వెయిట్. లైట్ వెయిట్లో వచ్చేసాయి నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో వచ్చినటువంటి మరొక Studs, రూబీ బీడ్ కాంబినేషన్ అనమాట. Two point seven nine grams of gold వెయిట్లో వస్తాయండి. సింపుల్గా ఉంటాయండి. Dailywear పర్పస్కి సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు మంచి డిజైన్స్ ఇవి. అలాగే జుమ్కా టైప్లో చూస్తూ ఉంటే మాత్రం ఇలా మనకు ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. కొన్ని డిజైన్స్ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను. ఇది మనకు four point two grams of gold వెయిట్లో వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్. సో ఇందులో కూడా మనకు క్రిస్టల్ డ్రాప్స్ గోల్డ్ క్యాప్ ఫినిషింగ్తో ఎలివేట్ అవుతూ వచ్చాయి. టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉన్నాయండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్.
సో ఎల్లో గోల్డ్ పాలిష్లో జుమ్కా ప్యాటర్న్, అది కూడా మనకు సీజెడ్స్తో పాటు రూబీ స్టోన్ కాంబినేషన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చింది. జుమ్కాకి కూడా టోటల్ మువ్వలు ఇచ్చారు. త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ Studs చూస్తూ ఉన్నామండి. సీజెడ్ Studs సింపుల్ అండ్ క్యూట్గా టూ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో పిల్లలకైతే పర్ఫెక్ట్ ఉంటాయి. ఈవెన్ సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా కూడా ఈజీగా సెట్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. Three point zero five nine grams of gold వెయిట్లో వచ్చేస్తాయి. సో డిజైన్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు స్టడ్ టైప్లో పెద్దవాళ్ళకు చాలా బాగుంటుందండి. రెగ్యులర్ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవాలి. అది కూడా స్టోన్ ప్యాటర్న్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్నటువంటి డిజైన్స్ అండి. సో Latest యంగ్స్టర్స్ యూస్ చేస్తున్నారు, అలాగే పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నటువంటి కలెక్షన్. ఇలా పర్ల్ ఫినిషింగ్లో, గోల్డ్ మువ్వల ఫినిషింగ్లో వచ్చేటువంటి డిజైన్స్. సో అలాంటి లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. సో అందులో ఇది వన్ ఆఫ్ the design లక్ష్మీదేవితో వచ్చింది. చుట్టూ అంతా pearl finishing, five point five grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో లక్ష్మీదేవితో వస్తుంది, సింగిల్ పర్ల్ డ్రాప్ ఇచ్చారు. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది, ఏజ్తో సంబంధం లేకుండా చక్కగా Dailywear పర్పస్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. So Navaratna stone combination. So ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. చిన్న పద్మం లాగా ఇచ్చారు డిజైన్ డీటెయిలింగ్ అనేది. Four point three grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు చుట్టూ అంతా కూడా చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చేసి మిడిల్లో ఒక చిన్న పద్మం వచ్చింది, ruby stone and green stone కాంబినేషన్లో. So six point one grams of gold వెయిట్లో వస్తుందండి. నెక్స్ట్ వన్ అండి. సో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది డిజైన్ అయితే. సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది. కాస్టింగ్ డీటెయిలింగ్లో డిజైన్ చేశారండి. త్రీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. సో చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్ నుండి ఇవాళ ఈ కలెక్షన్స్ చూస్తూ ఉన్నాము. డిజైన్ నచ్చితే వెంటనే గ్రాప్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ టోటల్గా ఎలాంటి పర్ల్స్ లేకుండా కావాలి అనుకుంటే ఇలా గోల్డ్ మువ్వల కాంబినేషన్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు four point five grams of gold వెయిట్లో వస్తుంది విత్ పర్ల్స్ హైలైట్ అవుతూ. నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్లోనే కొంచెం ట్రెండీగా సీజర్ లుక్లో డిజైన్ చేశారండి. త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్లోనే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఎల్లో గోల్డ్ రెగ్యులర్ మోడల్ అండి. Lakshmidevi, pink stones and pearl combination. రెగ్యులర్గా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు three point six grams of gold వెయిట్లో వస్తాయండి earrings. And next one చూస్తూ ఉన్నాము. టాటాయిస్ ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగున్నాయి. స్టడ్ టైప్లో వస్తాయండి. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో మీరు ఫినిషింగ్ లుక్ అనేది క్లియర్గా చూడొచ్చు. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.